Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నా. సో అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. యాక్చువల్లీ మేము ట్రెండ్స్లోకి షాపింగ్ కోసం వెళ్ళాము. ఎందుకంటే అక్కడ కొన్ని సమ్మర్ డ్రెస్సెస్ అయితే తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఈ సమ్మర్ కోసం మనకి సమ్మర్లో మనం సిల్క్ డ్రెస్సెస్ అలాంటివి వేయలేం కదా, కొన్ని కాటన్ డ్రెస్సులు అయితే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో అక్కడ నాకు నచ్చిన కొన్ని టాప్స్ అయితే తీసుకున్నా. సో ఆ టాప్స్ మీకు మళ్ళీ చూపించడం కుదరదని ముందే ట్రైల్ వేసి మీకైతే చూపించబోతున్నా. నచ్చితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఫస్ట్ ఫస్ట్ అయితే ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అవి చాలా ఉన్నాయన్నమాట. చాలా ఫ్లోరల్ డ్రెస్సెస్ ఉన్నాయి. నేను ఈసారి ఏదైనా floral type and Kalamkari type ఏమైనా డ్రెస్సెస్ దొరుకుతాయేమో చూద్దామని చెప్పేసి వెళ్ళాను. బట్ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో ఒకటి ఒకటి చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ గ్రీన్ కలర్ టాప్ అండ్ నాతో పాటు మా కజిన్ కూడా వచ్చింది. సో తను కూడా వేసుకొని తనకు కావాల్సిన డ్రెస్సెస్ కూడా కొంచెం చూపిస్తుంది అనమాట. ఈ గ్రీన్ కలర్ టాప్ అండ్ అతనిదైతే ఆరెంజ్. స్టిచ్చింగ్ చెప్పాలంటే ట్రెండ్స్ వారిది చాలా బాగుంటుందండి. మంచి మోడర్న్ లుక్ వస్తుంది అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, మంచిగా ఉంటుందన్నమాట. నాకైతే ఈ డ్రెస్ నచ్చింది, చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ దానిపైన ఉన్న ఫ్లవర్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఈ గ్రీన్ కలర్ నాకు బాగా నొప్పిందనమాట. సెకండ్ అయితే ఈ రెడ్ కలర్ డ్రెస్సు. ఈ రెడ్ కలర్ డ్రెస్సు వేసుకుంటేనే ఎంతో కలర్ వచ్చేసింది, అంటే అంత మంచిగా నాకు అబ్బినట్టుగా ఉందన్నమాట. నా ఫేస్కి నా బాడీకి చాలా బాగుంది. బట్ ఇది చాలా తక్కువ కాస్ట్ పడింది, జస్ట్ ఒక 500 ఎంతో పడింది అంతే. వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంది. సో ఈ డ్రెస్ కూడా ఒకటి చూశాను. అండ్ ఇది కొంచెం లైట్ సిల్కీగా వచ్చింది. బట్ నేను కాటన్ వెతుకుతాను కదా, బట్ నాకు ఈ కలర్ నచ్చిందని చెప్పేసి ఇది ఒకటైతే తీసుకున్నాను. థర్డ్ అయితే ఈ గ్రీన్ కలర్ టాప్ అండ్ తనైతే ఈ పింక్ కలర్ టాప్ అయితే తీసుకుంది, జీన్స్ మీదకి బాగుంటుంది కదా అని చెప్పేసి. నేనైతే ఈ గ్రీన్ కలర్ టాప్ అయితే చూస్తున్నా, ఫ్లోరల్ బాగుంది కదా అని చెప్పేసి. అండ్ కింద కూడా చాలా బాగా ఇచ్చారు, ఆ కట్స్ అవన్నీ బాగా ఇచ్చారనమాట. ఆ డ్రెస్ తీసుకోవాలా ఈ డ్రెస్ తీసుకోవాలని కన్ఫ్యూజన్లో అయితే ఇది కూడా తీసుకొచ్చి ట్రయల్ వేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎంత లెంత్ ఉండాలో అంత లెంత్ ఉండి అండ్ చాలా మెత్తగా కూడా ఉందన్నమాట. సో డెఫినెట్గా కాటన్లో ఇలాంటి డ్రెస్సులు వేసుకొని ఏదైనా చిన్న చిన్న టెంపుల్స్కి కానీ ఇంకేదైనా చిన్న చిన్న ప్రయాణాలు కానీ చేయొచ్చు. అండ్ లాస్ట్లో అయితే నాకు ఆ డ్రెస్ నచ్చింది కదా, సో అందుకనే పవిత్ర కూడా సేమ్ డ్రెస్ వేసి మళ్ళీ తను కూడా చూసుకుంటుంది ఎలా ఉంది ఏంటి అని. నేనైతే ఈ బ్లాక్ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. ఇది కూడా ఫ్లోరలే కదా, మనకి సమ్మర్లో చాలా మెత్తగా ఉంటుంది కదా. అండ్ ఇది అయితే జస్ట్ 300 రూపీస్ పడింది. ఒకసారి కావాలంటే ఎవరైనా వెళ్ళి చెక్ చేసుకోండి. అంటే ఎక్కువ శాతం ట్రెండ్స్లో మనకి ఒకే ప్రోడక్ట్ ఎక్కువగా అన్ని షాప్స్లో దొరుకుద్ది కదా, అందుకనే చెప్తున్నా. కావాలంటే ఏమైనా దొరికిద్దేమో వెళ్ళి చూడండి. ఇంకా మా పవి తీసుకున్న ఈ డ్రెస్ అయితే తనకు చాలా బాగా నచ్చింది. బట్ కొంచెం టైట్ అయిందన్నమాట. దీనిలో పెద్ద సైజ్ తీసుకుంటానంది.
బట్ వీటి ఫొటోస్ అవి నేను పెట్టడం మర్చిపోయాను. బట్ మనకి అజియోలో అట్లా అయితే ఇంకా 200 తగ్గుతుందన్నమాట. సో ఒకసారి కావాలంటే చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ అయితే నేను ఈ బ్లూ కలర్ టాప్ అయితే తీసుకున్నాను. నాకు యాక్చువల్లీ దీంట్లో నెక్ నచ్చి తీసుకున్నాను అనమాట. అంటే వీ నెక్ వచ్చింది, బట్ వేసుకుంటే నాకు అంత అందంగా అనిపించలేదు. సో డెఫినెట్గా ఇది వద్దులే అని చెప్పి అనుకుంటున్నాను. సో చూడాలి ఒకసారి. బట్ ఇది కూడా జస్ట్ 300 ఎంతో పడింది అంతే. మనకి డైలీ వేర్కి ఈ సమ్మర్లో వేసుకోవడానికి చాలా బాగుంటాయి. సో నేనైతే కొన్ని కుర్తీస్ అయితే తీసుకున్నాను, చాలా చాలా బాగున్నాయి అనమాట. సో ట్రెండ్స్లో అయితే కొత్త రకం అయితే వచ్చినాయి, ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్ చేసేయండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా మా షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. సమ్మర్ షాపింగ్ అనమాట యాక్చువల్లీ ఇది. సో సమ్మర్లో కొన్ని కాటన్ తీసుకుంటాం కాబట్టి అలా అయితే నేను తీసుకున్నాను. మీకు ఏదైనా డ్రెస్ నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అసలు ఏ డ్రెస్ నచ్చింది ఏంటి అని చెప్పేసి, నాకేది నప్పిందని చెప్పేసి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తేవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను, డెఫినెట్గా చూసేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను, ఉంటాను, నమస్తే.